Hello friends, welcome back to our channel. భారతదేశం అనేది శతాబ్దాలుగా ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచిన భూమి. ఎన్నో యుగాలుగా దేవాలయ సంస్కృతికి పునాది వేసిన ఈ దేశంలో అనేక పురాతన శైవ క్షేత్రాలు వెలిశాయి. వాటి నిర్మాణ శైలి, దాగిన గుట్టులు ఇవాళ కూడా ఆశ్చర్యంగా మారాయి. భక్తులకు అత్యంత ప్రాముఖ్యమైనవి జ్యోతిర్లింగ క్షేత్రాలు. ఈ ఆలయాల్లో కనిపించే ప్రత్యేకతలు, విశేషాలు విశ్వాసాలను గాఢంగా చేస్తాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోని కేదార్నాథ్ నుంచి దక్షిణ క్షేత్రమైన రామేశ్వరం వరకు ఉన్న కొన్ని ఆలయాల మధ్య అసాధారణ అనుసంధానాలున్నాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ రెండు పవిత్ర క్షేత్రాల మధ్య దూరం సుమారుగా 2382 కిలోమీటర్లు. ఈ మధ్యలో ఉన్న 7 ముఖ్య శైవ క్షేత్రాలు ఈ రెండు జ్యోతిర్లింగాలను ఒక దారిలో కలుపుతాయని చాలామంది చెబుతారు. ఇప్పుడు ఆ 7 ఆలయాలు ఏవి, ఎలా ఈ పవిత్ర మార్గాన్ని నిర్మించాయో తెలుసుకుందాం. రుద్రప్రయాగ్ జిల్లాలో కేదార్నాథ్ ఆలయం కొలువై ఉంది. ఇది అర్ధ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి పొందింది. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని జనమేజయుడు నిర్మించాడని, ఆది శంకరాచార్యులు దీనిని తిరిగి పునరుద్ధరించారని చెబుతారు. ఈ దేవస్థానం ఏడాదిలోని 6 నెలల పాటు మాత్రమే భక్తులకు దర్శనార్థం తెరిచి ఉంటుంది. మిగిలిన 6 నెలల పాటు భీకరమైన మంచు వర్షాల వల్ల ఆలయం మూసివేయబడుతుంది. ఇది 79.0669 డిగ్రీల రేఖాంశంలో ఉన్న ప్రదేశంలో స్థితి చెందింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కాళేశ్వరం శైవక్షేత్రం గోదావరి నదీ తీరాన వెలిసినది. ఇది త్రిలింగేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దర్శనమిస్తాయి. శివుడు, యముడు ప్రతీకలుగా ఇవి కొలవబడతాయి. శ్రీకాళహస్తి క్షేత్రం చిత్తూరు జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం. ఇది తిరుపతికి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం వాయుతత్వాన్ని సూచించేదిగా పంచభూతాల ఆలయాల్లో ఒకటిగా గుర్తించబడింది. కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయం భూమి మూలకానికి ప్రతీకగా ప్రసిద్ధి. పల్లవులు ఈ ఆలయానికి ఆధార స్తంభాలుగా నిలిచినప్పటికీ చోళులు, విజయనగర రాజులు దీనిని మరింత విస్తరించారు. తమిళనాడులోని తిరువన్నామలైలో అరుణాచలేశ్వర ఆలయం కొలువై ఉంది. చోళ రాజులు దీనిని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ ఆలయానికి ప్రదక్షిణలు చేయడం వల్ల పుణ్యఫలాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. పౌర్ణమి రోజున జరిగే విశేష పూజలు ఇక్కడి ప్రధాన ఆకర్షణ. తమిళనాడులోని చిదంబరం ఉన్న నటరాజ ఆలయం ఖగోళ మూలకానికి ప్రసిద్ధి. ఇక్కడ శివుడు తాండవ నృత్యంలో నటరాజ రూపంలో కొలవబడతాడు. రామేశ్వరం క్షేత్రం ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. శ్రీరాముడు లంక యుద్ధానికి ముందు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని, ఈ ఆలయ నిర్మాణానికి పాండవులు కారణమన్న అభిప్రాయం ఉంది. ఈ 7 శైవ క్షేత్రాల మధ్య ఉన్న పౌరాణిక భౌగోళిక సంబంధం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఇవన్నీ కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకు గమనించే ఒక శైవ ధార్మిక రేఖగా భావించబడతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.